వెనక్కి రా సార్, ఇటు చూడండి సార్.
రామ్మూర్తి నాయుడు ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు గారు, ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు గారు.
అమర్ రహే. అమర్ రహే.
స్వర్గీయ శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు మరణించడం తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం కార్యకర్తలకి చాలా తీరని లోటు. ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, నేను తొంభై ఆరులో పార్లమెంట్ సభ్యుడిగా తిరుపతికి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆయనతో కలిసి పనిచేయడం నాకు నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదేమైనా పుట్టిన తర్వాత మరణించడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆయన సుమారు పదహైదు సంవత్సరాలు అనారోగ్యంతో ఉండి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని అందరిని కూడా హక్కును చేర్చుకొని ఆయనకు కావాల్సిన వైద్య సహాయాలు అన్నీ కూడా సహాయ సహకారాలు అందించారు. నారా రామ్మూర్తి నాయుడు గారు, నేను ఆ రోజు తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది వరకు నేను పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినప్పుడు ఆయనతో కలిసి పనిచేయడం, ఆ రోజు సప్తగిరి ఎక్స్ప్రెస్ ట్రైన్ కోసం పార్టీలకు అతీతంగా అందరం కూడా కలిసి పోరాడితే ఆ సప్తగిరి ఎక్స్ప్రెస్ కోసం ఆయన చేసిన కృషి గణనీయం. ఒక పోరాటం అంటే ఒక ఏదైనా సాధించాలంటే రామ్మూర్తి నాయుడు గారికి ఆయనే సాటి. మరి ఈరోజు తిరుపతి నుంచి చెన్నైకి ఉదయాన్నే ఏడు గంటలకి ట్రైన్ ఉందంటే అది ఆ రోజు ఆయన పోరాట మహిమ. ఆయన ఆ ట్రైన్ కోసం పోరాడాడు. మరి సందర్భంగా వారికి నేను గణనీయ నివాళులు అర్పిస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఆయన గణ గణనీయమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.